Bezawada news BT ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, మన విజయవాడ నగరంలో కొంతమంది నాయకులు అదృష్టవంతులు కాస్త ఇప్పుడు దురదృష్టవంతులుగా మారిపోయారని చెప్పుకోవాలి. ఇది నా మాట కాదు, విజయవాడ ప్రజల మాట. మరి ఆ దురదృష్టవంతులు ఎవరు? అదృష్టవంతులుగా ఉండాల్సిన వారు దురదృష్టాన్ని ఎందుకు తెచ్చుకున్నారు అనే అంశాల్లోకి వెళ్తే, మొట్టమొదటి వ్యక్తి కేశినేని నాని గారు. ఆయన 2 సార్లు ఎంపీగా గెలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గాలి విపరీతంగా వీస్తున్న సమయంలో కూడా మొత్తంగా ఆయన సాధించిన ఘనత మామూలు ఘనత కాదు. విజయవాడ ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కేశినేని నాని యొక్క పనితీరు తెలుసు. ఆయన కేంద్రంలో తమ విజయవాడకి ఏదో ఒకటి చేయాలని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల మనసుల్లో చేరిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది కేశినేని నాని గారు అని చెప్పుకోవాలి. మరి ఈరోజు విజయవాడలో కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కావచ్చు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కావచ్చు, ఇలా కొన్ని కొన్ని ఫ్లైఓవర్ నిర్మాణాలు శ్రీకారం చుట్టిన ఏకైక వ్యక్తి కేశినేని నాని. అది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనేనండి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులు మరింత వేగవంతమయ్యాయి, మొత్తానికి కంప్లీట్ చేశారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంతో మాట్లాడి తెప్పించి విజయవాడ నగర అభివృద్ధికి కృషి చేసిన ఏకైక వ్యక్తిగా కేశినేని నాని అని చెప్పుకోవచ్చు. మరి అటువంటి వ్యక్తి ఉన్నట్టుండి తెలుగుదేశం పార్టీని ఎంతో కాలంగా నమ్ముకొని ఎన్టీఆర్ అడుగుజాడల్లో నడిచిన వ్యక్తి, చంద్రబాబుకి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి ఉన్నట్టుండి ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు సీఎం జగన్ సమక్షంలో చేరిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, మరి ఖచ్చితంగా అది లోకల్లోని నాయకుల మధ్య ఉన్న ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేశినేని నాని పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఆయన సోదరుడు కేశినేని చిన్నికి ఇక్కడ విజయవాడ పార్లమెంటరీకి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ అప్పగించడంతో ఆయన కొంత అసహనానికి లోనయ్యారనేది ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా విజయవాడ నగరంలో మరి ఏ నియోజకవర్గంలో చూసినా కేశినేని నానికి మరి ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం ఆ ప్రాంతాల్లో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల నుంచి కూడా వ్యతిరేకత తోడైంది. దీంతో ఆయన తెలుగుదేశం పార్టీలో ఇమడలేకపోయారు. 2024 ఎన్నికల్లో తమకి ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ అభ్యర్థిగా అవకాశం రాదని భావించారో ఏమో, మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అక్కడ ఎంపీ అభ్యర్థిగా టికెట్ను కూడా సాధించుకున్నారు. ఆయన ఏమనుకున్నారంటే, ఖచ్చితంగా తాను అభివృద్ధి చేశాను కాబట్టి పార్టీ మారినా విజయవాడ ప్రజలు తమ వైపే ఉంటారని ఒక ఆలోచన చేశారు. కానీ దీనికి పూర్తి భిన్నంగా విజయవాడ ప్రజలు ఓటేసి ఆయన సోదరుడు కేశినేని చిన్ని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న కేశినేని చిన్నిని గెలిపించారు. దీంతో ఒక్కసారిగా షాక్ గురయ్యారు కేశినేని నాని. మరి అప్పటి వరకు తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉండి ఆ పార్టీ నాయకులతో ముందుగా ఉండే వ్యక్తి కేశినేని నాని గారు. మరి అటువంటి వ్యక్తి ఉన్నట్టుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడాన్ని ఆయన వెనక ఉన్న అనుచరులు కూడా సైతం కూడా ఆయన వద్దని చెప్పే ప్రయత్నం చేసిన ఆ యొక్క చర్చలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫలించలేదు. మరి ఉన్నట్టుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం, ఆ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడం ఇవన్నీ జరిగిపోయాయి. ఈ మధ్య కాలంలోనే ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. ఏంటంటే తాను రాజకీయాల నుంచి అసలు రాజకీయాల్లో ఉండకూడదనే ఒక అంశాన్ని ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. ఇది మొత్తంగా ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నట్టుగా కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. మరి ఏ పార్టీలో ఉండకుండా కేవలం రాజకీయ సన్యాసం చేసి ప్రస్తుతం ఆయన ఉంటున్న కేశినేని భవన్ కూడా ఏ ఫోటోలతో లేకుండా మామూలు భవనం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. మొదటిసారి ఏమో chandrababunaidu, లోకేష్ ఇలాగ అనేక మంది ఫోటోలతో నిండిపోయి ఉన్న కేశినేని భవన్, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు ఆయన ఫోటోలతో మరి ఈయన ఫోటోలతో నిండిపోయి ఉండేది. కేశినేని భవన్ ఫస్ట్ tdp అయితే తర్వాత వైసీపీ, ఇప్పుడు ఏ పార్టీ లేకుండా మొత్తం పూర్తిగా ఖాళీ అయిపోయింది. ఇది కేశినేని నాని గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలోనే ఉండి ఉంటే ఈ 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ సమయంలో ఆయన ఉండి ఉంటే ఆయనకి మంచి అవకాశాలు ఉండాయనేది విజయవాడ ప్రజల యొక్క ఆలోచన, వారు చెప్తున్న అంశాలు ఇవి. ఇది మొదటిసారిగా ఒక అదృష్టం కాస్త ఇప్పుడు దురదృష్టవంతులుగా మారిన ప్రక్రియ అయితే ఈ విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. మరి మరో రెండో వ్యక్తి ఎవరు? రెండో వ్యక్తి ఎవరంటే మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని janasena పార్టీకి సంబంధించిన పోతిన వెంకట మహేష్. వాస్తవాన్ని చెప్పాలంటే రాష్ట్రంలో ఏ నాయకుడికి లేనంత చొరవ, సన్నిహితం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ వద్ద పోతిన వెంకట మహేష్కే ఉండేవి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ సైతం పొత్తులనైనా వదులుకుంటాం కానీ పోతిన వెంకట మహేష్ను వదులుకోను అనే ఒక మాట అయితే ఆయన నోటంట మాట్లాడిన మాటకి మరి పోతిన వెంకట మహేష్ ఆయన మీద ఉన్న అభిమానాన్ని పవన్ కళ్యాణ్ చూపించారు. మరి ఇటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని పరిగణలో తీసుకొని, రాష్ట్ర పరిస్థితులను పరిగణలో తీసుకొని, రాష్ట్ర భవిష్యత్తును పరిగణలో తీసుకొని పొత్తుల్లో భాగంగా అనేక చోట్ల janasena పార్టీ కార్యకర్తలు, నమ్ముకున్న వ్యక్తులు కూడా తప్పని పరిస్థితుల్లో ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే వారికి టికెట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చేసింది. ఇటువంటి సమయంలో పవన్ కళ్యాణ్కి అండగా ఉండాల్సిన ఓ వ్యక్తి పోతిన వెంకట మహేష్. కానీ ఆయన టికెట్ ఇవ్వలేదనే ఒకే ఒక కారణం చేత అసహనానికి లోనై పార్టీని వీడి వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీఎం జగన్ సమక్షంలో అప్పుడు చేరిపోవడం జరిగింది. అప్పటి వరకు పవన్ కళ్యాణ్ janasena పార్టీని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను, నేను ఉన్నంత వరకు కూడా ఆ పార్టీని నమ్ముకుంటూ ఉంటాననే వ్యక్తి పోతిన వెంకట మహేష్. పార్టీ మారితే చెరుకు రసం సంబంధించి కావచ్చు, కొబ్బరి బొండాలు కత్తితో చేయి నరికేయండి అని ఇలా అనేక సందర్భాల్లో అనేక విషయాలు మాట్లాడిన వ్యక్తి పోతిన వెంకట మహేష్. నిజంగా ఆయన మరి అభ్యర్థిగా మరి janasena పార్టీ తరఫున టికెట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయన ఉండిపోతారని అని అనుకున్నారు అందరూ. కానీ ఆయన కొద్ది రోజులు టికెట్ ఇవ్వలేదని కొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో మరి janasena ప్రభంజనం సృష్టించింది. పవన్ కళ్యాణ్ విపరీతమైన మెజార్టీతో గెలవడం జరిగింది. దాదాపు 21 స్థానాల్లో 20 స్థానాల్లో గెలవడం జరిగింది. janasena పార్టీకి మంచి ఆదరణ లభించింది. ఇటువంటి సమయంలో పోతిన వెంకట మహేష్ కనుక పార్టీని వీడకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయన మంచి స్థానం లభించేదనేది అయితే విజయవాడ ప్రజల మాట. మరి ఆయన ఉండకుండా వెళ్ళిపోయారు కాబట్టి ప్రస్తుతం ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఆయన మరో దురదృష్టవంతుడిగా విజయవాడ ప్రజలు చెప్తున్న అంశం. మరి అదృష్టవంతులు కాస్త దురదృష్టవంతులుగా మారటం అంటే విజయవాడలోని ఇటు కేశినేని నాని గారు, అదేవిధంగా మరోవైపు పోతిన వెంకట మహేష్ గారు, వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోతిన వెంకట మహేష్ గారు కొనసాగుతూనే పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ప్రెస్ మీట్లు పెట్టి విపరీతమైన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇటు janasena పార్టీకి సంబంధించిన కేడర్ కూడా పోతిన వెంకట మహేష్ని అసహించుకున్న పరిస్థితి వచ్చేసింది. మరి ఈరోజు విజయవాడ నగరంలో janasena పార్టీ అంటే పోతిన వెంకట మహేష్, పోతిన వెంకట మహేష్ అంటే janasena పార్టీ. అటువంటి మంచి స్థానాన్ని కల్పించిన ఆ పార్టీని వీడి వెళ్ళిన తర్వాత పోతిన వెంకట మహేష్ పరిస్థితి ప్రస్తుతం అగమ్యగోచరంగా మారింది. ఇది రెండవ వ్యక్తికి సంబంధించి. మరి మూడో వ్యక్తి ఎవరు? మూడో వ్యక్తి ఎవరంటే మన మాజీ డిప్యూటీ మేయర్ gogularamanarao. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు 2014లో కార్పొరేటర్గా గెలిచి, అప్పుడు పాత 53వ డివిజన్లో కార్పొరేటర్గా గెలిచి ఆ ప్రాంతంలోనే ఉంటూ డిప్యూటీ మేయర్ స్థానాన్ని కైవసం చేసుకున్న వ్యక్తి gogularamanarao. ఈయన విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో నివాసం ఉంటాడు. ఆయనకి అంత అవకాశం డిప్యూటీ మేయర్ స్థానాన్ని కల్పించిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఈయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న కేశినేని నానికి ముఖ్య అనుచరుల్లో ఒకరు. మరి కేశినేని నాని ప్రయాణం ఎటువైపు వెళ్తే అటువైపు గోగుల వెంకటరమణారావు వెళ్ళిపోవడం అనేది అందరికీ తెలిసిన అంశమే. gogularamanarao కూడా కేశినేని నానితో కలిసి సీఎం జగన్ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆయన తీర్థం కూడా పుచ్చుకున్నారు.
అయితే 2024 ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు మీద అనేక వ్యాఖ్యలు చేసిన వ్యక్తి గోగుల వెంకటరమణారావు. అదేవిధంగా ఆ పార్టీ సైతం కూడా విమర్శించిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అసలు కార్పొరేటర్గా అవకాశం కల్పించిన ఏకైక పార్టీ tdp గోగుల వెంకటరమణారావు. మరి అటువంటి ఆ పార్టీని వీడి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడు ఆయన కూడా త్వరలో తాను రాజకీయ సన్యాసం చేయబోతున్నట్టు చెప్తున్నారు. మరి ఇక ఏ పార్టీలో ఉండకూడదని ఒక డెసిషన్ అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా విజయవాడ నగరంలోని కొంతమంది క్షణికావేశంతోనో లేకపోతే వాళ్ళు అవగాహన ఉండో మొత్తానికి పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం దాదాపు ప్రజలందరికీ కూడా నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు అలా అటు వెళ్ళిన తర్వాత వాళ్ళ వైపు అభిమానం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకే ఓటేసి గెలిపించాలి. కానీ అటువైపు వెళ్ళిన తర్వాత కూడా మరి విజయవాడలోని ఎంపీ స్థానాన్ని కేశినేని చిన్ని కైవసం చేసుకోవడం, అది అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలవటం, ఇదంతా చూస్తుంటే విజయవాడ ప్రజలకి ఎంపీ కేశినేని నాని పార్టీని వీడటం ఇష్టం లేదనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఈరోజు విజయవాడ నగరానికి సంబంధించిన కొంతమంది అదృష్టవంతులు కాస్త దురదృష్టవంతులుగా మారిన శైలి ఇది. మళ్ళీ మరో అంశంతో మరికొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా మీ ముందు చర్చిస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం విజయవాడ నగరంలో అత్యంతమైన కీలకమైన నాయకులు పోతిన వెంకట మహేష్ అండ్ కేశినేని నాని గారు, వీళ్ళిద్దరూ పార్టీని వీడటం మీద ప్రజల అభిప్రాయం ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.